యానాం ఓఎన్జిసి సంస్థ నిర్లక్ష్యం సరికాదని యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అర్ధాని దినేష్, కాటంశెట్టి రామ్మూర్తి అన్నారు. యానంలో గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై రెండో తారీఖున దరియాలతిప్ప సొసైటీ భూములు ఎదురుగా గోదావరిలోంచి వెళ్లే ఒక pipe line crude oil leak అవ్వడం జరిగిందని, అది గుర్తించి ఆ విషయాన్ని పత్రికలకు, ఎలక్ట్రానిక్ మీడియా అడ్మినిస్ట్రేటర్ కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగిందన్నారు. అంతేకాకుండా ఈ విషయాన్ని పాండిచ్చేరి ఎంపీ వైద్యలింగం దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని, ఈ విషయంపై ఆయన పత్రికా సమావేశంలో మాట్లాడడం కూడా జరిగిందని, దీనిపై తగిన చర్యలు తీసుకుంటామని చెప్పిన ఓఎన్జిసి సంస్థ అదే పైపుల నుండి క్రూడ్ ఆయిల్ వెళ్లడం జరుగుతుంది. మళ్లీ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖున మళ్లీ గ్యాస్తో కూడిన క్రూడ్ ఆయిల్ లీకేజ్ అవ్వడం వల్ల దాంట్లో నుండి పెద్ద పెద్ద మంటలు చెలరేగడం వల్ల అక్కడున్న మాడ అడవి చెట్లు మూడు నాలుగు కిలోమీటర్లు కాలిపోవడం జరిగింది. అదే అగ్ని ప్రమాదం జనాల మధ్యలో, పొలాల మధ్యనో జరిగి ఉంటే చాలా ప్రాణ నష్టం సంభవించదని, ఇప్పటికీ కూడా పట్టించుకోలేని ఓఎన్జిసి సంస్థపై పోరాటం గట్టిగా చేయాలని, ముందుగా ఫైర్ అయిన చుట్టుపక్కల ఉన్న దరియాల తిప్ప తదితర చుట్టుపక్కల ఏరియా ఉన్న గ్రామ ప్రజలందరికీ కూడా నష్టపరిహారం ఇవ్వాలన్నారు. ఆ తర్వాత ఉన్న చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలందరికీ యానం ప్రజలతో పాటుగా నష్టపరిహారం ఇవ్వాలని, ఇక్కడ ఉన్న మన సముద్రపు సంపద అంతా కంపెనీలు, ఇతర కొన్ని కంపెనీలు లక్షల వేల కోట్ల ధనాన్ని తీసుకెళ్తున్నప్పుడు ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ ఇవ్వడంలో తప్పులేదని అన్నారు.
ఇక్కడ చాలా దారుణంగా అయ్యింది. అది చాలా మేము మళ్ళీ మేము ఏదైతే బోట్ హౌస్ కట్టించుకుని మళ్ళీ వెళ్ళి చూసేటప్పటికి ఐలాండ్ నెంబర్ త్రీ నుంచి ఐలాండ్ నెంబర్ ఫోర్ వరకు కూడా ఈ గోదావరి పక్కన ఉన్న చెట్లన్నీ కూడా కాలిపోయి ఉన్నాయి. కాలిపోయి అంటే అది మళ్ళీ బయట తీసుకొచ్చి అంత అయింది. ఈ లోపల పెద్ద ఎవరో వైపు నుంచి వాళ్ళ వైపు రైస్ చేస్తున్నారు, ఎవరి వైపు నుంచి వాళ్ళు బయటికి తీసుకెళ్ళాలో వాళ్ళ వైపు నుంచి తీసుకెళ్తున్నారు, నష్టం కావాలంటున్నారు. ఈ రోజు నేను ఏంటంటానంటే ఎక్కడో నరసాపురం నుంచి తుని వరకు ఇమ్మండం అనేది తప్పు. ఏదైతే దర్యాలు తిప్ప ఈ చుట్టుపక్కల గ్రామాల్లో లేదంటే సాధ్య ఇవన్నీ ఏవైతే ఉన్నాయో నిజంగా అదే బ్లాస్ట్ కనుక ఏ ఇలా ఏదైతే వెళ్తుందో ఈ పొలాల మధ్యన జరిగి ఉంటే సరౌండ్ ఇంచుమించుగా ఒక ఐదారు కిలోమీటర్లు పోతే ఈ రోజు ప్రాణ నష్టం చాలా జరిగింది. ఇదే ముందు ఇదే చెప్తున్నాం, ఇప్పుడు ఇదే చెప్తున్నాం. ఫస్ట్ చూడాల్సింది ఎక్కడ నష్టం జరుగుతుందో వాళ్ళే ముందు చూడాలి. ఏదన్నా ఇంకోళ్ళు ఏదన్నా చేయాలనుకుంటే సెకండరీ అండి, అది తర్వాత. ఇప్పుడు నష్టం అనేది అది గోదావరిలో జరిగింది కాబట్టి అక్కడ వరకు ఓకే సేఫ్. గోదావరిలో జరిగింది చెట్ల వరకు పోయింది అది. అదే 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 గోదావరిలో మానేసి ఆ వరద ఉంది కనుక ఆ చెట్ల వరకు ఇంచుమించుగా రెండు మూడు కిలోమీటర్లు కాలిపోయినాయి. అదే విష అదే కాలుపు, అదే అదే లీకేజ్. అది లీకేజ్ ఎలా అవుతుంది అనుకుంటున్నారు? అది వచ్చి ప్రెషర్ కి ఆ పైప్ ఏదైతే లీక్ అయిందో ఆ వచ్చి ప్రెషర్ కి అది ఐరన్ లైట్ గా చిన్న డ్రాప్ ఒక ఫైర్ లాంటిది వచ్చినా సరే బ్లాస్ట్ అవుతుందండి. ఆ స్పీడ్ కే అది ఫైర్ అయింది. అక్కడికి వెళ్ళి ఎవరు అగ్గిపుల్ల వేసింది లేదు, ఇంకోటి ఇంకోటి ఏమీ లేదు, ఆ స్పీడ్ కే ఫైర్ అయింది. అది ఎక్కడ లీక్ అయినా ఎక్కడ లీక్ అయినా లేకపోతే మన మన ఇంట్లో మధ్య నుంచో లేకపోతే మన పొలాల మధ్య నుంచి అక్కడ లీక్ అయినా సరే చాలా దారుణమైన పరిస్థితి ఉండేది. ఇప్పటికీ రైట్ నో వాళ్ళు ఏదో గ్యాస్ ఏదో లిక్విడ్ ఏదో వేసి వాళ్ళ పైపులు పాడవకూడదనే ఉద్దేశంతో వాళ్ళు ఇప్పటికి ఏం చేస్తున్నారంటే వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారంటే మినిమం దాంట్లోంచి వాడడం అయితే జరుగుతుంది. ఏదో నైట్రోజన్ ఏదో మళ్ళీ ఆ వాటర్ ఏదైతే హోల్ ఏదైతే ఉందో ఆర్చ్ చేస్తే ఆ హోల్లోకి వాటర్ వెళ్ళిపోయి ఆ మొత్తం అక్కడి నుంచి ఏదైతే సబ్బు లోపల సముద్రం నుంచి కంపెనీ వరకు తీసుకుని ప్లేస్ లో ఏదైతే ఫ్లూడ్ ఆయిల్ తీసుకుంటున్నారో దాంట్లో వాటర్ వెళ్ళి అంతా పాడైపోద్ది ఉద్దేశంతో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు మళ్ళీ దాంట్లో గ్యాస్ నింపి ఏదో చేస్తున్నారు. ఎందుకనంటే ఈ రోజు మీరు ఏమనుకున్నా సరే అన్ని అందరూ కూడా దీని మీద అడగాలి, అందరూ కూడా దీని మీద అడగాలి. అడిగి దాన్ని ఏదో ఒక నిర్ణయం తీసుకుని ఏదైతే ఇక్కడ దగ్గరలో ఉన్న ప్రజలందరికీ నష్టం ఏదైతే నష్టం జరుగుతుందో కూడా ఖచ్చితంగా మీకు చూసిన తర్వాత కంపెనీ అనేది మీకు చూసేసి వదిలేయకూడదు. ఎందుకంటే కంపెనీ తీసుకెళ్లేది వేల వేల కోట్లు కాదు, వందల కోట్లు కాదు, లక్షల కోట్లు. మన పక్కనున్న ఒక సంపదని, ఒక ముడిసరుకునున్న ఒక ఫ్లూడ్ ఆయిల్ ని కొన్ని లక్షల కోట్ల రూపాయలని మన దగ్గర నుంచి తీసుకెళ్తుంది. మన దగ్గర నుంచి తీసుకెళ్తున్నప్పుడు మనం చాలా ఈ రోజుని మళ్ళీ చెప్తున్నానండి, ఒక అగ్నికురుష చరిత్రలకు ఇచ్చి ఆపేయడం కాదు నష్టపరిహారం అనేది. ఓవరాల్ గా యానం పక్కన ఉన్న అందరికి ఇవ్వాలి. ఏ ఏ భూకంపం వచ్చిందనుకోండి ఏరియాని చూసేది ఏమీ దిగదు, ఆల్ ఓవర్ యానం మొత్తం దిగుతుంది. అది అది నష్టం అనేది ఫస్ట్ ఎక్కడి నుంచి ఉంటుంది, మీ దగ్గర నుంచే వెనక్కి వస్తుంది. సపోజ్ మీకు హండ్రెడ్ పర్సెంట్ డ్యామేజ్ అయితే దాని పక్కన దొమ్మేటిపేటకి నైన్టీ పర్సెంట్ అయితే అలా పెంచుకుంటూ వెళ్తే ten percent twenty percent fifty percent వచ్చినప్పుడు యానం ఊరికి వెళ్తుంది. కానీ డ్యామేజ్ డ్యామేజ్ అనేది మనకే మల్లవరం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదైనా డ్యామేజ్ ఉంటది. కాబట్టి ఇప్పుడు జరిగిన సిచ్యువేషన్ మన పొలాల పక్కన ఇక్కడ ఇక్కడ మన దరిద్రలోని మన చుట్టుపక్కల ఏరియాలో జరిగింది కాబట్టి నష్టం అనేది ఎక్కువ శాతం మన ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా సాధనగిరిపేట నుంచి ఇక్కడ దొమ్మేటిపేట మరి ఇచ్చి నాలుగేరియాల్లో కూడా ఇచ్చుకునేలాగా ఖచ్చితంగా వీళ్ళకే ఎక్కువ శాతం ఇచ్చి అనదరగా కంపెనీ కొన్ని లక్షల కోట్లు పట్టుకెళ్తుంది కాబట్టి మిగతా వాళ్ళు కూడా ఇమ్మని చెప్పేసి అడిగేది అంతే. ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాల్సింది మీకు మాత్రమే, ఎందుకంటే ఇక్కడ జరిగిన నష్టం మీ దగ్గర జరిగిందని అందుకనే మేము మాట్లాడుతున్నాం తప్ప ఇది ఏదో పొలిటికల్ గా కాదు, ఇంకో రకంగా ఇంకో రకంగా కాదు. ఇదేంటంటే రేపు పొద్దున్న ఇక్కడ కూర్చున్నది రెండు వందల మంది మూడు వందల మంది ఎలా అవ్వాలంటే ఈ రోజు యానం నష్టపోతుంది. ఇది రేపు పొద్దున్న ఏ భూకంపం వస్తే యానం మొత్తం నష్టపోతుంది. మొత్తం ఓవరాల్ గా మీరు అందరూ యానం వస్తే మన అందరూ ఒకటే. అప్పుడు ఏదో ఒక రోజు ఇది చిన్నదాంతో వదిలేకుండా ఒక రోజు అన్ని పార్టీలు అన్ని కూడా అన్ని మతం అందరినీ కూడా రమ్మని చెప్పి ఒక రోజు భారీ ఎత్తున ఇది ఇక్కడ ఎలా చేయకుండా నిజంగా కంపెనీ అనేది ఏదైతే వర్క్ ఏదైతే ఉందో వర్క్ ఆఫ్ చేసి మాకు సమాధానం చెప్పండి. మనం భయభ్రాంతులు అవుతున్నాం. అది తాటి చెట్టు అంత ఎత్తు లేసి గ్యాస్ పైకి వస్తున్నప్పుడు ఏం ఎప్పుడు ఏమవుతుందని నిద్రపోవట్లేదు. అది అక్కడ జరిగింది, రేపు పొద్దున ఎక్కడ జరుగుతుంది మాకు గ్యారంటీ ఏంటి? అది అది రిలయన్స్ పైప్ రిలయన్స్ పైపు దాన్ని మళ్ళీ ఓఎన్జీసీ వాడుతుంది తప్ప ఓఎన్జీసీ సెపరేట్ గా వేసుకోలేదు. ఇది ఇది పాత పైపునే కంటిన్యూ చేస్తున్నారు. దయచేసి మీరు ఈ పాత పైపుని కంటిన్యూ చేయొద్దు, కుదిరితే మీరు కొత్త పైప్ లైన్ వేయండి. మీరు కొత్త పైప్ లైన్ వేస్తే ఏదైతే అగ్నికుల క్షేత్రాలకు ఎత్తున్నారో ఇప్పుడు ఉన్న నాలుగు గ్రామాలను కూడా రేపొద్దున కలపమని చెప్పాలి. ఎందుకనంటే నష్టపరిహారం జరుగుతుంది కాబట్టి ఏదైతే ఈ నెలకి పదకొండు వందలు రెండు వందలు పదకొండు వేల రెండు వందలు ఏదైతే ఇస్తున్నారో ఇప్పుడు మీకు కూడా ఒక నష్టం జరుగుతుంది కాబట్టి ఈ రోజు మీరు భయభ్రాంతులై మీరు కూడా ఏ పనులకి వెళ్ళకుండా ఇక్కడ కూర్చుంటున్నారు కాబట్టి ఈ నష్టపరిహారం అనేది మాతో పాటు మిమ్మల్ని కూడా కలపమని మేము మేము ఆలోచించేది. ఏదైతే మాకు రెండు లక్షలు ఇస్తున్నారో నాలుగు లక్షలు ఇస్తున్నారో దాంతో పాటు మిమ్మల్ని కూడా కలపాలి. ఎందుకంటే వాళ్ళు ఈ రోజు మేము చెప్తున్నానండి, ఈ రోజు మనకి ఐదు వేల రెండు వందల మందికి ఇచ్చారు సార్. ఇదే ఐదు వేల రెండు వందల మంది మనకి ఇచ్చి యానంకి ఇచ్చి సరిపెట్టేశారు. మరి ఆంధ్రాలో ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల మందికి ఇచ్చారు కదా, ఎన్ని రెట్లు ఎక్కువ.